పేరు పెన్నె సాదాం రాజు అర్ధవరం గ్రామం పన్నె పశ్చిమగోదావరి జిల్లా మేము ఈ తులసి మారేడు మొక్కల లక్ష మొక్కలు పంపిణీ చేయాలని మనస్కంప సంకల్పించాం ఈ దేవాదేవుల అనుగ్రహం వల్ల ఇప్పటి యాభై నాలుగు వేల మొక్కలు పంపిణీ జరిగింది మాది అద్దవరం గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి కోటి దీపూచ కార్యక్రమం జరుగుతాం మా చుట్టుప్రక్కల గ్రామాల నుంచి ఇరవై గ్రామాల నుంచి ఏడు ఎనిమిది వేల జనాలు వచ్చి అంగరంగ వైభవంగా శివపార్తల కళ్యాణం కళ్యాణం అలాగే శోకేశ్వరి పుష్పయాగం అనంత కుడిదీపత్సవం జరుగుతుంది తొమ్మిది సంవత్సరాలుగా కంటిన్యూస్గా ఎటువంటి సంవత్సరాలు లేకుండా దేవదేవుల అనుగ్రహం వల్ల ఈ కోడి ఈ కుడిదీపత్సవం తొమ్మిది సంవత్సరాలు జరుగుతుంది ఈ సంవత్సరం పదవ సంవత్సరం నవంబర్ పదహారో తారీఖు అద్దవరం గ్రామంలో జరుగుతుంది మీరందరం తప్పనిసరిగా రావాలని మనసారా కోరుకుంటాం ఈవెన్ ఈ మా అద్దవరం గ్రామంలో కాగా కరోనా టైంలో కూడా ఈ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి కరోనా ఉన్న టైంలో కూడా నాలుగైదు వేల మంది జనాభా వచ్చి మన ఈ కొడిది పొచ్చి కార్యక్రమం శోపా కళ్యాణం ఈ మొక్కల పంపిణీ జరిగింది కానీ అలాంటి విపత్తికరమైన పరిస్థితుల్లో కూడా వచ్చిన భక్తులు ఎవరికి కూడా ఎటువంటి అనాగ్ర అనారోగ్య సమస్యలు రాకుండా ఆ దేవదేవుల సంకల్పం ఈ సంకల్పంలో కార్యక్రమం కొన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా జరగడం జరిగింది ఇప్పటి వరకు యాభై నాలుగు వేలు ముక్కలు పంపిణీ పంపిణీ చేయడం జరిగింది తులసి ఉసిరి మారేడు ముక్కలు మానవ మనకి ఎంత ఉపయోగం అనేది కరోనా టైంలో మనం మనకి దానివల్ల అర్థమైంది మనం తులసి ఆటోమేటిక్గా మనం తులసి ఇంట్లో వేసి వేసుకుంటాం అలాగే ఉసిరి మారేడు కూడా మనకి ఎక్కడ కాలు వేసిన అక్కడ వేయాలని మన పాల్గొంటే అలాగే ఉసిరి తులసి మారేడు ధనం మనకి లక్షపత్రి పూజ కోరకు మనం తీసుకోవాలంటే బయట మొక్కలు కొంచెం లభ్యం అవ్వటం వల్ల బయట పత్రిక దొరకకుండా ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల రూపాయలు సామాన్లు పడుతున్న కొని లక్షపత్రి పూజ చేయవలసిన పరిస్థితి వచ్చింది అదే మాకు రెండు వేల పంతొమ్మిదిలో మా నాకు అది జరిగింది అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఈ మారేడు మొక్క కూడా తులసి సహా మారేడు మొక్క కూడా ఇవ్వటం జరిగింది ఇప్పుడు దాకా యాభై నాలుగు వేల మొక్కలు పెరిగింది ఇప్పుడు మేము ఇచ్చిన మొక్కలే ఆవిడ కొంచెం పెద్ద అయ్యి అయ్యే పత్రిక కోసి లక్ష్మత్రి పూజ మా ఊర్లో జరుగుతుంది అలాగే ప్రతి ఊర్లోని ఈ తులసి చూసి మారేని దళాలు లభ్యం అవ్వాలని దేవదేవులు పూజలు దాఖల వైభవంగా జరగాలని కోరుకుంటున్నాం అలాగే ఈ తొమ్మిది సంవత్సరాలు కోడి కోసం ఎక్కడ మేము ఎటువంటి డొనేషన్ తీసుకోకుండా ఆ దేవాదేవుల అనుగ్రహం వల్ల ఇప్పటివరకు వరకు మా తల్లిదండ్రుల ఆశీర్వాదం అలా దేవదేవుల అనుగ్రహం వల్ల కొన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా అర్ధవరం గ్రామంలో జరుగుతుంది అర్ధవరం ఈ కార్యక్రమం నాంది అర్ధవరం మాకు మా ఊరంటే బాగా ఇష్టం మా అమ్మగారి తర్వాత ఊరంటే మా తల్లిదండ్రులు మా ఊరంటే ఇష్టం అర్థవరంలో అందరూ కూడా సపోర్ట్ చేయటం అలాగే ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి మాకు ఊరు ఉన్న అందరూ కూడా సపోర్ట్ చేయటం వల్ల ఈ కోడి దీపోత్సవం ఈ కార్యక్రమం ఈ విధంగా సాగుతాం కొనసాగుతుంది ఇది పదవ సంవత్సరం ఈ పదవ సంవత్సరం ముందు చాలా అంగరంగ వైభవంగా ఈ పదవ సంవత్సరం కూడా జరుగుతుంది అలాగే మనకు కరోనా టైంలో విషత్తికర పరిస్థితుల్లో కూడా మనం ఈ కొలసి మారేడు మొక్కలు మనకి కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో కూడా యూజ్ చేశారు మొక్కలు మనం నాకండి మనం తల్లిదండ్రులు రోజు ఎలా తీసుకుంటామో భూదేవి తల్లి భూతల్లి రోడ్ తీసుకోవాలంటే మొక్కలు నాటాలి మొక్కలు మాత్రం మనం మనం మన పిల్లల్ని ఎలా తీసుకుంటామో మొక్కలు కూడా నాటి కార్యక్రమం అందరూ చేయాలని మనకున్న ఈ పరిస్థితిలో ఉన్న ఇప్పుడున్న వాతావరణ కండిషన్స్లో మనకు ఇప్పుడున్న పైపు ప్రకృతి వైపులు వచ్చాయి ఈ మొక్కలు నాటితే అంత మనకు ఉపయోగం అలాగే మనం పొల్యూషన్ శివుడికి పంచిపోతారని మనం ప్రేమిస్తే శివుడిని మనకి ఆ ఇష్టదేవుడైన శివయికి పంచిపోతారు అధిపతి అలాగే తాళి నీరు ఏదైనా పంచిపోతారో అధిపతి శివుడు మనం ఈ మొక్కలు నాటితే ఆ శివుడిని మనం నీళ్ళలో కొలిచినట్టే ఆ శివానుగ్రహం ఉంటే ఏది మనకి అన్నీ మంచిగా జరుగుతాయి ఆ శివపార్థుల ఆశీర్వాదం అందరికీ ఉండాలని ఈ సంవత్సరం అందరికీ అన్ని విధాలుగా అందరికీ బాగుండాలని మాత్రం కోరుకుంటాం ఈ కార్యక్రమానికి నాంది మా అధ్వనుగ్రహం మా అద్దవారం ఈ సంవత్సరం పదో సంవత్సరం అంగారుండ వైభవంగా తని విని ఎడగల రీతిలో సోకేశులు దైవాలను కనీ వెరిగి కనీ విని ఎరగని వీపులో ఈ ఈ సంవత్సరం నవంబర్ పదహారో తారీఖు కోడి దీపూచి కార్యక్రమం చేస్తాం ఇది దేవదేవుల అనుగ్రహం ఒక ఒక చిన్న ఊర్లో ఇటువంటి ఆటంకం జరగకుండా పది సంవత్సరాలు కంటిన్యూస్గా కోటి దీపోత్సవం జరుగుతుందంటే ఒక మా చుట్టుపక్కల మాకు మాకున్న నిదర్శనం ఏంటంటే చుట్టుపక్కల గ్రామాల్లో అప్పుడున్న ఆ టైంలో మా తుఫాన్లు అవి వచ్చిన చుట్టుపక్కల గ్రామాల్లో వర్షం పడిన మా ఊళ్ళో ఎక్కడైతే కార్యక్రమం జరిగి చోట ఎక్కడ ఏసేపు వర్షం కూడా చిన్న వర్షం చుట్టు కూడా రాకుండా ఆ దేవదేవుడు శివపార్త ఆ శివుడు ఆయన కార్యక్రమం ఆయన కళ్యాణం ఆయన పుష్పయాగం ఆయన కోడి తీసు ఆయనే చేసుకుంటారు ఇది ఇది దేవుడిని నమ్మితే దేవుడే అన్నీ మనకి అనుకూలం చేస్తారు మనం మంచి మంచడం చేస్తాం ఈ నా నాది అందరూ బాగుండాలని అందరినీ అందరూ బాగుండాలి అనే మా తలంపుతోటి మేము చేస్తాం చేసుకుంటాం మన ఒక్కళ్ళే బాగుంటుంది కదా అందరూ బాగుండాలని కోరుకోవాలి అప్పుడన్నిట్లో మనం కూడా మంచిగా ఉంటాం మెయిన్ ఈ ఈ కార్యక్రమం మా ఊరు మా ఊర్లో ఉన్న అందరూ కూడా సపోర్ట్ చేయటం వల్ల చిన్న ఆరో సంవత్సరం పాప నుంచి డెబ్బై సంవత్సరం అందరూ వాలంటరీగా సర్వీస్ చేయటం వల్ల మా ఊర్లో ఈ కూడిదీ కోసం జరుగుతాం ఆ మొక్కల నాంది రెండు వేల పద్దెనిమిది నుంచి తులసి ఉసిరి ఇవ్వాలన్న దేవదేవుల అనుగ్రహం అక్కడి నుంచి మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఉసిరి మారేడు మొక్కలు కూడా ఇచ్చాం ఇప్పుడు దాకా యాభై నాలుగు వేల మొక్కలు ఆ దేవాదేవుల సంకల్పం దేవాదేవుల అనుగ్రహం వల్ల నా జన్మకు ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన శివ శివపార్తునికి అలాగే వెంకటేశ్వర స్వామి వారికి పద్మావతమ్మ గారికి అందరికీ కూడా ఆ దేవాదేవుల అనుగ్రహం వల్ల నాకు ఈ అవకాశం ఇచ్చిన శతకోటి ఆ శతకోటి నమస్కారాలు తెలుపుకుంటూ నమస్కారం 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 మూడు ది మారాడని జా జాగ్రత్తగా పెంచుకోండి ఇదంటే గెటారుగా పెంచుకోండి అయ్యే మారాడమే મારે

ইষ্টি <laughs> মু ఎక్కడ ఉందాము తీసుకోండి తీసుకోండి కావాలి తీసుకొని ఏమో మీకు వేసుకున్నాము తీసుకురండి తీసుకోండి అవునమ్మా బిల్వ పత్రమే సార్ పెద్ద అయితేనేమో బిల్వ పత్రం అంటారు చిన్నదాన్ని

అది మీరు ఎప్పుడైనా మీ తండ్రిని బట్టి మాట్లాడే అది ముందులో వెనక ఎక్కడో అక్కడ పెడతాం అమ్మా పడమర వైపు దక్షిణ వైపు వేయండి మొక్కల్ని బాబు కవర్ తీసుకున్నావా చెప్పండి ఇగోండి తులసాయి తులసి మారేడు వేసుకోండి అమ్మా మీకు కవర్లు మీకు ఎన్నికాలని వేసుకోండి మీకు ఎందుకాలని వేసుకోండి తులసాయి తీసుకోండి వేసుకోండి మారేడండి తీసుకోండి మీకు ఎన్నికాలని వేసుకోండి కావాలమ్మ

కొద్ది కోసం చేస్తామండి ఆదివారం తొమ్మిది సంవత్సరాన్ని చేస్తున్నాం మొక్కలు పంచి పెడతాం మారేడు తులసి తుసిరి పంచి పెడుతున్నాం ఇక్కడ లాస్ట్ మొక్కలు పెట్టుకున్నాం ఇప్పుడు దాకా యాభై నాలుగు వేలు పంచి పెట్టాం పంపిణీ చేసాం ada ada anggur wala, muka bangun pancu itu wala,